పూతలపట్టు మండలం తలుపులపల్లి పంచాయతీ వడ్డేపల్లి గ్రామంలో అన్నదమ్ముల ఆస్తి గొడవలకు తమ్ముడు అధికార పార్టీతో కలిసి రాజకీయం చేస్తున్నాడని అన్న తప్పుడు ప్రచారం చేస్తున్నాడంటూ గంగయ్య తన అన్నపై మీడియా సమావేశంలో మొరపెట్టుకున్నాడు. తన తండ్రి ఆస్తిలో ఆరుగురు అన్నదమ్ములకు తలా కొంచెం తీసుకున్నారు. అయితే అన్నదమ్ములు ఎవరి స్థలాల్లో వాళ్లు ఇల్లు కట్టుకోగా చెన్నప్ప మాత్రం ఇల్లు కట్టుకోకపోగా తన సోదరుడు ఇంట్లో ఉంటూ ఇల్లు కట్టుకుంటానని నమ్మించి ఆ ఇంట్లో కాపరు ఉంటూ తన సోదరులపై ఎదురు తిరిగాడు. దీంతో మిగిలిన వారు పోలీసులు ఎంఆర్ఓను సంప్రదించగా వారు వారి పత్రాలు ఆధారంగా ఇల్లు ఖాళీ చేయించారు. వీరిపై కక్ష పెట్టిన చెన్నబ్బ గంగయ్యపై తనకు రాజకీయ పలుకుబడి ఉందని తప్పుడు ప్రచారం చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి వేధిస్తున్నారని కుటుంబ సమేతంగా మీడియాకు తెలిపారు.
తలపలపల్లి పోస్టు, ఒడ్డిపల్లి విలేజ్. మా మేము అన్నదమ్ముళ్ళు ఆరు మంది. సుబ్రహ్మణ్యం, చిన్నబ్బ, దసరా బుల్లి, కృష్ణయ్య, గంగయ్య, బుజ్జి, మేము ఆరు మంది అన్నదమ్ముళ్ళు. కొంతమంది నాయకులు దీన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు. మాకు కొంతకాలంగా భూ భూమి తగరాదులు ఉన్నాయి. భూమి తగరాదులలో మాకు పారీకత్తులు పారీకత్తులతో ఇబ్బంది ఉన్నింది. ఆయన ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ల్యాండ్ కావాలని ఆయన చిన్నబ్బని అతను ఒక్కొక్క సంవత్సరం నాకు ఏడ పెట్టండి, మొదట భాగం పెట్టండి, ఈ భాగం ఆ సంవత్సరం సేద్యం చేసుకుని రెండో భాగం ఇంకొక చోట పెట్టండి అని ఆయన ఫిర్యాదులు చేసుకుంటా ఉంటే మా సమస్యలకు చిన్నబ్బాయి అయితే ఎదురు పడతా ఉన్నాడు పారీకత్తులు చేయనీయకుండా. దీంతో మేము ఇల్లు, మా పెద్దన్నది ఇల్లు, ఆయన ఇల్లు ముందర ఇల్లు కట్టుకోవాలంటే అతని ఇల్లు మేము బాగుండేటప్పుడు నేను ఇల్లు కట్టుకుంటానన్నా, ఆ ఇల్లు కొద్ది రోజులు నేను ఉంటాను ఆ ఇంట్లో అంటే మేము ఆ ఇల్లు చిన్నబ్బ ఇచ్చినాం మా అన్నకు. అతను ఇల్లు ఖాళీ చేయకుండా ఈ ల్యాండు నాకు మీ ఆస్తులు నాకు ఏడ కోరితే ఆడ రాసిస్తేనే మీకు నేను ఇల్లు ఖాళీ చేస్తాను, లేదంటే ఇల్లుకి నేను ఖాళీ చేయనని చెప్తే దాంతో మేము పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేసినాము. మా అన్నను కొట్టేదానికి వచ్చినాడు. కొట్టేదానికి వచ్చినా పోలీసులు ఫిర్యాదు చేస్తే అతను మీకు ఎవిడెన్స్ ఏదన్నా ఉంటే విఆర్ఓకు ఎంఆర్ఓకు వెరిఫికేషన్ పెట్టండి, ఎవరిది ఇల్లు అని తేలితే మేము దాన్ని బట్టి వచ్చి అక్కడ మాట్లాడతామని చెప్పినారు. దాంతో మేము విఆర్ఓకు ప్రపోజల్ పెడితే విఆర్ఓ వచ్చి ఆడ సర్వే చేసి ఎంఆర్ఓ ప్రపోజల్ పెట్టినాడు. ఎంఆర్ఓ గారు మన పోలీస్ స్టేషన్కి ఇచ్చినాడు, వాళ్ళదే సుబ్రహ్మణ్యం ఇల్లు అని. దాంతో ఇల్లు ఖాళీ చేయమని సిఐ గారు అయ్యా వాళ్ళకి ఎవిడెన్స్ అంతా ఇచ్చినారు ఎంఆర్ఓ గారు, మీరు ఇల్లు ఖాళీ చేయాలంటే నేను వాడికి దిక్కుండే చోట చెప్పుకొని నేను ఖాళీ చేయను, నేను నేను రాసి ఇచ్చి నాకు నేను అడిగిన చోట వాళ్ళు నాకు నేల రాసిస్తేనే నేను ఖాళీ చేస్తానన్నాడు. దాంతో వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం మాకు ఎవిడెన్స్ అంతా ఇచ్చినారు.
వాళ్ళ బట్టి మేము అధికారులు బట్టి వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా పోతామని చెప్తే వాళ్ళే దగ్గరుండి అక్కడికి వచ్చి వాళ్ళ ఇల్లుని ఇల్లుని ఖాళీ చేసామని చెప్పి వాళ్ళ తరపునే మేము వాళ్ళ సామాన్లు ఎత్తి బయట పెట్టినాము, ఇల్లు ఖాళీ చేపించుకున్నాము. ఇప్పుడు ఆయన మాకు పార్టీలు తీసుకొచ్చి ఇది వీళ్ళు టీడీపీ వాళ్ళు, వీళ్ళకు ఎదురు లేదని ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టుగంతా జరగాలని వాళ్ళు మా పైన దౌర్జన్యం చేసినారని పార్టీని ఎత్తుకొచ్చి ముందర పెట్టుకొని వాళ్ళు పార్టీ టీడీపీ ఇల్లు వీళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారని మా పైన ఫిర్యాదులు చేసినారు. ఆ టీడీపీ వైసీపీ అని మాకు పార్టీ తత్వం లేదు. మాకు అన్నదమ్ముల పారీకర్తల సమస్యకే మేము అతన్ని అడిగి నువ్వు ఖాళీ చేయాలంటే ఆయన చేయనంటే అధికారుల మూలంగానే మేము ఖాళీ చేయించుకున్నాము తప్పితే పార్టీ పరంగా మేము ఏది చేయలేదు, ఆయన పైన మేము దౌర్జన్యాలు చేయలేదు. మాకు అధికారులు ఇప్పుడు కూడా మాకు అధికారులు న్యాయం చేస్తారని, మా ఎవిడెన్స్ ఉంటేనే మాకు అధికారులు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాము. మాకు అధికారుల మూలంగానే మాకు ఏదైనా చేయండి, మాలో ఏది తప్పు ఒప్పులున్నా మేము అధికారులకు కట్టు కట్టుబడతాం.